కర్నూలులో అశ్విని హాస్పిటల్లో డెడ్ బాడీకి డెలివరీ, బిడ్డ సురక్షితం. వైద్యుల నిర్లక్ష్యం వల్లే తన భార్య ఇరవై రెండు సంవత్సరాల వెంకటేశ్వరి చనిపోయిందని, చనిపోయాకే డెలివరీ చేశారని భర్త నాగేంద్ర ఆరోపించారు. కర్రిమద్యాలకు చెందిన తన భార్యను డెలివరీ కోసం కర్నూలు అశ్విని ఆస్పత్రిలో మూడు రోజుల క్రితం చేర్పించామన్నారు. అప్పటి నుంచి వైద్యులే రాలేదన్నారు. ఇవాళ ఉదయం ఫిట్స్ తో చనిపోయిందని యాజమాన్యం చెబుతోందన్నారు. చనిపోయాకే డెలివరీ చేసి బాబును రక్షించారన్నారు. ఈ ఘటనపై బంధువులు ఆందోళన చేపట్టారు.
ఏడున్నరకు వచ్చిన వాడికి పైకి పైకి మార్చారు షిఫ్టింగ్. పోయినాక ఇంకా ఇంకా దాంట్లోకి మార్చారు. ఇంకా దాని దాంట్లోకి మన ఐసులోకి వేసారు. వచ్చి పట్టించుకోలే. నర్సు వచ్చాది పోతాది, నర్సు వచ్చాది పోతుంది. ఏం చెప్పి ఏం చెప్పుకుంటారు వాళ్ళు? ఆ ఒక్కసారైనా మూడు నాలుగు నుంచి సార్, మూడు నాలుగు నుంచి ఒక్కసారైనా మేడం వచ్చింది ఆ పైకి. అప్పుడు నా పిల్ల నువ్వు సపరేటే కదా.
ఆమె పేరు ఏం పేరు? నీ భార్య పేరు వెంకటేశ్వర.
వెంకటేశ్వరి.
ఏ అసలు ఏం జరిగింది అనేది, ఏం జరిగింది
వెంకటేశ్వరి.
ఏ హాస్పిటల్లో చేర్పించినారు?
ఐదు నిమిషాలు మీరు చెప్పండి.
ఇది ఏ ఆసుపత్రి ఉన్నది? అశ్విని ఆసుపత్రి. అశ్విని ఆసుపత్రి జరిగింది.
అసలు ఏం చెప్పారు ఇప్పుడు డాక్టర్లు? ఉం.
డాక్టర్లు ఏం చెప్పారు నాకు? ఆడ ఆడ మనకు కనిపించారు. సంతకం సంతకం పెట్టినాను. సంతకం పెట్టినాక ఏం కాదు బాబు, ఏం కాదు అన్నారా. మళ్ళీ ఒక కాసేపు కల్లా ఇడికి వేసుకొచ్చారు పణం మీద.
చనిపోవడానికి అంటే మీకు ఏం అంటే డాక్టర్ నిర్లక్ష్యం చనిపోయిన
డాక్టర్లది డాక్టర్లు డాక్టర్లది నిర్లక్ష్యమే. డాక్టర్ పొద్దు పట్టించుకోలే మమ్మల్ని. మూడు నాలుగు నుంచి పొద్దు పట్టించుకోలే. ఇలా పొద్దున అక్కే ప్రాణం పోలేక సుదేశారు.
ఇక్కడ ఎన్ని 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 నెలల నుంచి ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు?
అక్కడ చూడు, అక్కడ చూడు.
సంవత్సరంన్నర నుంచి కనీసం అంటే పది లక్షల ఖర్చు పెట్టినాం.
ఎంత ఖర్చు పెట్టింటారు మీరు?
ట్రిప్పుకి వచ్చే మళ్ళీ పదివేలు, ట్రిప్పుకి వచ్చే మళ్ళీ పదివేలు పదివేలు పదిహేను వేలు పదివేలు పదిహేను వేలు పెట్టినాం.
ఇన్ని లక్షలు పెట్టినారు కూడా మీకు
మాకు నా చెప్పు, నా భార్య లేదు. నా భార్య చనిపోయింది.
కింద అంటే మామూలుగా ఆపరేషన్ చేసేటప్పుడు
చనిపోయింది.
ఆపరేషన్ ముందుగా ఏం జరిగింది? ఆమె ఏమైనా కళ్ళు తిరిగి పడిపోయిందా లేకపోతే
కింద పడిపోయిన బాడీ కానీ సిజేరియన్ చేసినారంటే
ఆమె బార్డర్ పెట్టినాక బార్డర్ బార్డర్ పెట్టినాక కింద పడింది పేషెంట్. నా భార్య కింద పడినాక బాత్రూమ్ కింద పోలే సార్, బాత్రూమ్ కింద పోలే.
బాత్రూమ్ పోయిందని చెప్తున్నారు?
ఉమ్.
నన్ను పంపి లోపలికి మా అమ్మని పంపించారు. మా అమ్మ ఉండే బాత్రూంలో నాకు తెలుసుగా అది చూడు సార్ జరిగింది లోపల కానీ ఎమ్మడంగా ఎమ్మడ వచ్చిందని పిచ్చి వచ్చిందని ఎత్తుకుని పోయారు.
అంటే ఇప్పుడు చ- చనిపోయిన తర్వాత సిజరింగ్ చేసినారు అనేది ఒకటి. చెప్పు.
వాస్తవమే సార్, అది వాస్తవమే అన్నారు.
మరి అది చెప్పు, ఏం జరిగిందని చెప్పు. అది
ఏం ఏం వాస్తవం?
చచ్చిపోయినాక చేసినారు,
ఏం చేశారు?
ఏం చేసినారు?
డెలివరీ చేసినారు.
అంటే చనిపోయిన పేషెంట్కి సిజేరియన్ డెలివరీ చేసి బా- పా- పాపను బయటికి తీసినారంట.
బాబు బయటికి తీసినారు, బాబుని బేబీని బయటికి తీసినారు.
ఉమ్. ఇది ఎవరు చెప్పారు మీకు?
మూడు నాలుగు నుంచి పట్టించుకోలేదు సార్ మమ్మల్ని.
ఉన్నాయి కదా, సీసీ ఫుటేజ్ తీసుకోండి మీరు.
మూడు నాలుగు వచ్చి శుక్రవారం సాయంత్రం సాయంత్రం ఏడున్నరకు వచ్చినాం, వచ్చి పట్టించుకోలేదు మమ్మల్ని.
మరి రికార్డ్ చేయడం రికార్డ్ చేయడం నువ్వు
సరే సార్, చనిపోయిన నా భార్యకు
అదే కదా, మేనేజ్మెంట్ రికార్డ్ చేస్తుంటే మీరు మేనేజ్మెంట్ సపోర్ట్ చేయడం ఏంది? మరి ఆడ సీసీ ఫుటేజ్ ఉంది కదా, అంత రికార్డు ఉంది కదా,
ఆపరేషన్ చేసి బయటికి తీసినారు, బాబుని బయటికి తీసినారు. చచ్చిపోయింది నా భార్య, అప్పటికి అప్పటికి బాబు మన బయటికి తీసినారు అంతే సార్.
అందరు పంపించండి. మరి ఎందుకు పెట్టావు? అందరు లోపల పంపించద్దు, ఎందుకు పెట్టినావు? ఎందుకు పెట్టినావు లోపల?
చనిపోయినాక మన పాపను బయటికి తీసినారు.
పెట్టారు.
చని- చనిపోయిన తర్వాత తీసినారు.
చనిపోయినాక వీళ్ళు వీళ్ళు పట్టించుకోలే, వీళ్ళు పట్టించుకోలే.
ఈడ పంచాయతీ పెట్టచ్చు అనమాట వాళ్ళకైతే. పేషెంట్ లేరు ఇక్కడ.